Hi friends, welcome back to our channel Shruti Reddy collection. ఇంకా వీడియో అయితే ఆల్రెడీ తమ్మేలు చూసింటారు కాబట్టి అర్థమైపోయి ఉంటుంది. అవునండి, ఇప్పుడు 9 రకాల ప్రసాదాలు ఈజీగా ఎలా చేసుకోవాలనేది వీడియో. ఇలా ప్లాన్ చేసుకుంటే కనుక 9 రకాల ప్రసాదాలు ఒక గంట గంటన్నర లోపల ఈజీగా అయిపోతాయండి, హడావిడి లేకుండా. ఆ రోజు మనకి ఈజీగా అయిపోయే మెథడ్ కావాలి కాబట్టి సో నేను 9 రకాల ప్రసాదాలు ఎంత ఈజీగా చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో అయితే మీకైతే చూపించేస్తా. ఎవరికైనా ఫస్ట్ టెన్షన్గా ఉండేదంటే ప్రసాదాల దగ్గరే కదండి. సో మనం ప్రసాదాలని ఈజీగా రెడీ చేసుకోవడం ఎలానో ఇప్పుడు చూసేయండి. మనం ముందు రోజే కొన్ని నానబెట్టుకోవాల్సి ఉంటాయి, అవేమేమో ఇప్పుడు చూసేయండి. ఇలా శనగలు అయితే నానబెట్టుకోవాలండి. ఇవైతే శనగలు గుగ్గులు, మనం శనగలు తాలింపు చేస్తాం కదా, గుగ్గులు తాలింపు. సో దానికోసము ఇంకా మినుములు నానబెట్టుకోవాలి. మినుములు ఎందుకంటే మనకి గారెలకి, అలాగే గారెలు కావాలి, అలాగే మనకి పెరుగు వడ కావాలి కాబట్టి దానికోసము. అలాగే మనకి బూరెలకి పిండి కావాలి కాబట్టి బూరెలకి మనం బియ్యము కొన్ని మినుములు వేసి అయితే మనము బూరెలు పిండికి కూడా మనమైతే నానబెట్టుకోవాలి. సో ఇదైతే నైట్ ముందు రోజు నైట్ ఇలా నానబెట్టేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. కట్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ స్నానం అయిపోతానే మనం చేయాల్సింది ఫస్ట్ అయితే ఇలా శనగలు పూర్ణంకి ఒబ్బట్లకి మనం శనగలు అయితే కుక్కర్కి అయితే వేసేయాలి. అలాగే రైస్ అనేది కొంచెం ఎక్కువగానే పెట్టుకోవాలి, ఎందుకంటే మనకి పెరుగన్నం, బెల్లమన్నం, పులిహోరకి మూడిటికి మనకు కావాలి కాబట్టి సో అన్నం అయితే కొంచెం ఎక్కువగా పెట్టేసుకొని ఒకటేసారి చేసేస్తే అయిపోతుందండి. ఇంకా శనగ బ్యాళ్ళను తర్వాత ఇంకా రైస్ని అయితే మనం స్టవ్ మీద పెట్టేసిన తర్వాత అవి రెండు అయిపోయే లోపల మనం ఈ పని అయితే చేసేసుకోవాలి. ఇది మైదా పిండిని మనం ఒబ్బట్ల కోసం మైదా పిండిని అయితే తడిపి పెట్టేసుకోవాలి. ఇలా ముందుగానే తడిపి పెట్టేసుకుంటే మనకి ఒబ్బట్లు కూడా ఈజీగా అయిపోతుంది, మనకు కూడా పని అనేది త్వరగా కూడా అయిపోతుంది. తరువాత ఇంకా ఈ మైదా పిండిని తడుపుకున్న తర్వాత మనం కొన్ని అయితే మిక్సీ పట్టుకోవాలి ఉంటాయి. నైట్ అయితే మనం మినుములు నానబెట్టాం కదండి. సో ఇప్పుడు మినుములను అయితే మనం గారెల పిండికి అయితే రెడీ చేసుకోవాలి కదా, దానికోసం అయితే మనం మినుములను అయితే ఇలా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా మినుముల్ని పట్టేసుకున్న తర్వాత మనమైతే ఇంకా ఇప్పుడు మనకి బూరెలకు కూడా పిండి కావాలి కదా, సో అది కూడా బియ్యంని ఇలా మినుములను అయితే రెండింటిని కలిపిన మిశ్రమాన్ని కూడా మనం ఇలా పిండిలాగా ఇలా అయితే బూరెలకు కరెక్ట్గా ఉండేలాగైతే ఇలా మిక్సీ పట్టేసుకుంటాము. ఇంకా అంత లోపలే మనకైతే ఇలా మిక్సీ అయితే విజిల్ ఇచ్చేస్తుంది. సో మనకైతే ఇంకా శనగ బ్యాళ్ళు అయితే ఉడికేస్తాయి. 3 విజిల్ పెడితే నాకైతే నీట్గా పూర్ణంకి ఎలా కావాలో అలా నీట్గా అయితే వచ్చేస్తాయండి. సో నేను ఇంకా అయితే 3 విజిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా దాంట్లో ఉండే వాటర్ అన్నీ అయితే వంచేసుకోవాలి నీట్గా అయితే.
వాటర్ వంచేసిన తర్వాత మనం ఇంకైతే బెల్లం కొంచెం వేసేసి, బెల్లం పొడి ఆల్రెడీ మనం ముందునే చేసి పెట్టుకుంటాం కదండి.
చనిపోయిండే రోజు.
సో బెల్లం పొడి నూనె యాలకులను వేసేసి ఇలా స్టవ్ మీద మళ్ళీ మనము ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ ఇలా సిమ్లో పెట్టి బాగా కనుక అది బెల్లం అంతా కరిగేంత వరకు ఉడికిస్తే కనుక మనకి పూర్ణం ఇంకా నెక్స్ట్ డే ఉన్నా కూడా చెడిపోదండి, చాలా బాగుంటుంది. అప్పుడే నేను యాలకులు కూడా దీంట్లోకే వేసేస్తాను. ఇంకా మనకు ఒక స్టవ్ అయితే ఖాళీ ఉంటుంది కదండి. ఇంకా ఆ స్టవ్కి అయితే ఆల్రెడీ రైస్ అయిపోయింది కదా, కొన్ని వాటర్ తీసేసుకొని వేడి చేసిన తర్వాత ఉడికిన రైస్ తీసేసుకొని దీంట్లోకి వేసేయాలి. ఇలా ఉడికేటప్పుడు దీంట్లోకి కనుక మనము బెల్లం పొడి ఆల్రెడీ చేసుకుంటాం కదా, ఆ బెల్లం పొడిని కూడా యాడ్ చేసేయాలి. ఇంకా బెల్లం కరిగేంత వరకు అయితే మనమైతే దీన్ని ఇలాగే స్టవ్ మీద ఒక 5 మినిట్స్ అయితే ఉడికేస్తే మనకి బెల్లం అనేది నీట్గా అయితే కరిగిపోతుందండి. ఇంక ఇక్కడ మొత్తం బెల్లం అంతా కరిగిపోయింది. కరిగిపోయిన తర్వాత నెయ్యి యాలకుల పొడి వేసేస్తే మనకి బెల్లం బువ్వ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అలాగే ఇలా శనగబ్యాల్లో కూడా బెల్లం అంతా నీట్గా కరిగేసి ఇలా అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనకి ఒక స్టవ్ అయితే ఖాళీ ఉంటుంది కదండి, స్టవ్ అయితే కంపల్సరీ ఖాళీ ఉండకూడదు. అందుకని ఇంకా శనగబ్యాళ్ళు అయితే కుక్కర్కి అయితే వేసేస్తే అవి అయితే మనకు ఉడికేస్తాయి. కొంచెం ఉప్పు కొంచెం నూనె వేస్తే మనకి పొంగదు. ఇంకా ఇప్పుడు ఈ శనగబ్యాళ్ళు ఉడికిండేటి ఉన్నాయి కదండి, సో ఇంకా దీన్ని అయితే మనము మిక్సీ వేసుకోవాలి. ఇంకా వీటిని మిక్సీ పట్టేసుకుంటే మనకైతే ఒబ్బట్లకి ఓలికలకి పూర్ణం అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు మనకి ఒక స్టవ్ ఖాళీగా ఉంది కదా అండి, ఒక స్టవ్ పైన అయితే శనగలు అయితే కుక్కర్లో అయితే వేసాం కదా. ఇంక ఇప్పుడు ఖాళీగా ఉన్న స్టవ్ పైన మనం త్వర త్వరగా పాయసం అయితే రెడీ చేసుకుందాం. ఇలా కొంచెం నెయ్యి వేసేసి సేమియాలు వేసేసుకొని వేయించుకోవాలి. కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని వాటర్ అయితే పోసేసుకుంటే ఇంకా ఇవి ఉడుకుతున్నట్లే మనకైతే విజిల్ అయితే వస్తుంది. ఇంక ఈ శనగలను కూడా మనం 3 విజిల్ అయితే పెట్టేసుకోవాలి కదండి. 3 విజిల్ పెట్టేసుకుంటే మనకి శనగలు చక్కగా ఉడికేస్తాయి. సో ఇంకా విజిల్ కూడా వచ్చేసాయి. తరువాత ఇంక ఈ పక్క లోపలే మనకి సేమియాలు అయితే ఉడికేసాయి కదా అండి. ఇంకా ఉడికిన తర్వాత దీంట్లోకైతే మనం చక్కెరని యాడ్ చేసేసుకోవాలి. ఈ టైంలోనే నేను కొంచెం నెయ్యి యాలకుల పొడి కూడా యాడ్ చేసేసాను. సో ఇంక ఇవి అంతా చక్కెర ఫుల్ మెల్ట్ అయ్యేంత వరకు ఉంచేసేసి తర్వాత ఇంకా కాల్చి చల్లార్చుకున్న పాలను అయితే యాడ్ చేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే పాయసం కూడా రెడీ అయిపోయింది. ఇంక ఈ పాయసాన్ని అయితే ఆఫ్ చేసేయాలి స్టవ్ అయితే. ఇంకా పులిహోరకైతే మనము ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టేసుకుందాము. ఇంకా నిమ్మకాయ పులిహోర కావాలి కదండి. సో ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసేసి ఇలా శనగిత్తనాలు వేసేసిన తర్వాత కొన్ని ఆవాలు జీలకర్ర వేయాలి. ఇంకా శనగిత్తనాలు కొంచెం వేగాకనే మినుములు అలాగే శనగబ్యాళ్ళు వేసేసి ఏం చేసుకోవాలి. ఇంకా తర్వాత పచ్చి కరివేపాకు ఎండుమిర్చి అలాగే పచ్చిమిర్చి అయితే కూడా వేసేసుకున్న తర్వాత ఇంకా మనం అది కొంచెం ఇది త్వరగా ఉడకాలంటే కొంచెం ఇప్పుడే సాల్ట్ అలాగే పసుపు వేసేస్తే సరిపోతుందండి. ఇంక ఇప్పుడు మనకి ఇది కొద్దిసేపు ఉడికేయాలకి మనకి నిమ్మకాయ పులిహోర కూడా అనేది కూడా రెడీ అయిపోతుంది. ఇంకా లాస్ట్లో ఇలా అయితే నిమ్మకాయనైతే పెట్టేసేసి 2 మినిట్స్ అయితే ఉంచేస్తే ఇంకా మనకి నిమ్మకాయ పులిహోర గొజ్జు అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని ఆల్మోస్ట్ మనం ఆల్రెడీ రైస్ అయితే పెట్టేసుకున్నాం కదా అండి. ఇంకా ఆ రైస్ని చల్లబెట్టుకుంటాము ఒక ప్లేట్లో తీసుకొని. ఇంకా ఆ రైస్ని అయితే నిమ్మకాయ పులిహోర లాగా అయితే ఇంకా కలిపేసుకుందాము. సో మనకంతే అండి, ఇంకా పులిహోర ప్రసాదం కూడా అయితే రెడీ అయిపోయింది. ఇంకా పులిహోర ప్రసాదాన్ని అయితే పక్కన ఒక గిన్నెలో అయితే తీసి పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే ఇలా ఒక రైస్ని అయితే అవుతున్నట్లే నేను రైస్ ఒక గిన్నెలో పక్కన తీసి పెట్టా. చల్లగా అవుతే మనకి పెరుగున్న దద్దోజనంకి చాలా బాగుంటుంది కాబట్టి అన్నాన్ని చల్లబెట్టేసుకున్నా. ఇప్పుడు దీన్ని ఆల్రెడీ కొంచెం స్మాష్ చేసి పెట్టుకున్నా. దీంట్లో కొంచెం సాల్ట్ అలాగే పెరుగు అలాగే కాల్చి చల్లార్చుకున్న పాలు ఇలా వేస్తేనే మనకి దద్దోజనం టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇంకా ఈ మూడు మిశ్రమాన్ని అయితే నేనైతే కలిపేసి అయితే పక్కన పెట్టేసా. ఎందుకంటే దీనికి ఇంకా నేను తాలింపు పెట్టలేదండి. ఎందుకంటే ఇంకా శనగ గుగ్గులు కూడా పెట్టాలి కదా. సో ఇవి శనగ గుగ్గులు కూడా వాటర్ ఉంచేసి అయితే సైడ్కి అయితే పెట్టేశాను. ఇంకా ఆవడకి పెట్టాలి కాబట్టి. సో ఇప్పుడు ఇంకా మనకి పెరుగు వడ కావాలంటే గారెలు కావాలి కదండి. ఇంకా సో ఇంకా ఒక మనకి గారెలు ఇంకా ఒబ్బట్లు బూరెలు ఇవి మాత్రమే కదా ఉండేది. సో ఇప్పుడు మనమైతే గారెలు అయితే రెడీ చేసుకోవాలి. ఆల్రెడీ ఇంకా పిండి అయితే మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా గారెలు. సో దీంట్లో కొంచెం సోడా పొడి అయితే యాడ్ చేసేసి ఇప్పుడు గారెలు అయితే వేసేసుకుంటున్నాము. ఇంకా గారెలు వేసేసుకునేది నేనైతే చేత్తోనే వేస్తానండి. ఎలాంటి కవరు ఇలా గ్లాసులు అయితే ఏం వాడాను, నాకు ఈ చేత్తో వేయడం కంఫర్ట్గానే వచ్చు. సో ఇంక అందుకోసం చేత్తోనే గారెలకి ఇలా హోల్ అయితే పెట్టేసి గారెలు అయితే నేనైతే వేసేసుకున్నాను. నాకు కొన్ని గారెలు ఎక్కువే కావాలండి, ఎందుకంటే గారెలతో పాటు మనకి పెరుగు వడకి కావాలి కదా. సో ఇంక అందుకని నేను గారెలు అయితే ఒక 2-3 వాయిస్ అయితే వేసేసుకున్నాను. తరువాత ఇంకా గారెలు లాస్ట్ వాయి ఉన్నప్పుడే ఇంకా అవి కాలుతున్నట్లే నేను ముందునే కొంచెం ఇక్కడైతే మనకి బూరెలకి ఉండలు కావాలి కదా. సో ఇంకా బూరెలకి ఉండలు కావాలి కాబట్టి బూరెలకి ఆల్రెడీ ఉండలు అయితే వేసేసుకున్నా. ఇద్దరు చూడండి గారెలు అయితే చాలా బాగా వచ్చాయి. నాకు గారెలు అయితే అయిపోయాయి. ఇంక ఇప్పుడు మనకి బూరెలకైతే వేసేసుకోవాలి. అదే ఆయిల్లో ఇంకా బూరెలు అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ మనకి కాగింటుంది కదా ఆయిల్, ఇంకా త్వరగా అనేటివి అయితే అయిపోతాయి. ఇంక ఇలా ఉంటలు వేసేసుకొని ఇంకా మనం ముందునే ఈ పూర్ణం ఉంటలు అయితే చేసుకున్నాం కదా అండి. ఇంకా ఆ పూర్ణం ఉంటల్ని మనం ఇప్పుడు రెడీ చేసుకున్నాం కదా బియ్యం పిండిలో, దాంట్లో ముంచేసేసి ఇంకా వేయడమే అనమాట. నీట్గా దానికంతా కవర్ అయ్యేలాగైతే ఆ ఉంటకి పూర్ణం ఉంటకి బియ్యం పిండి నీట్గా కవర్ అయ్యేలాగా ఆయిల్లోకి వేసుకోవడము. ఇవైతే నాకు చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఎలా నిజంగా ఆయిల్లోకి స్ప్రెడ్ కాదు, అలాగే నీట్గా ఇట్లా తోకలు అలా రావు, బాగా రౌండ్గా నీట్గా వస్తాయి. అలా రావాలి అంటే మనకి ఫస్ట్ పూర్ణం కరెక్ట్గా ఉండాలి. పూర్ణం నీట్గా చేసుకుంటే మనకి ఇవి కూడా వస్తాయి. ఇంకా మనకి ఈ పిండిని ఎలా తీసుకోవాలంటే పెద్ద గ్లాసు బియ్యం తీసుకుంటే చిన్న గ్లాసు మినుములు తీసుకోవాలి. అలా తీసుకొని నానబెట్టి మనం మిక్సీకి వేసుకుంటేనే మనకు చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి. చూడండి, నాకైతే బూరెలు అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, చూడ్డానికి ఎంత బాగున్నాయండి, చూస్తానే తినేలా అనిపించే అంత బాగున్నాయి కదా అండి. సో నాకు బూరెలు అయితే మీరు కూడా ఇలా ట్రై చేయండి, నిజంగా బూరెలు అయితే చాలా బాగా వస్తాయండి. ఇంకా నాకు ఈ బూరెలు గారెలు రెండు అయిపోయినాయి కదా అండి. ఇంకా సో ఇంక ఇవైతే ఫస్ట్ అయితే సైడ్ అయితే పెట్టేస్తాము. ఇంకా తరువాత మనకి ఇంకా ఆఖరిగా ఉండేది ఇంకేమంటే ఓలిగా, దీన్ని మాత్రం లాస్ట్లో పెట్టేసుకోండి. ఇంకా నేను ఆల్రెడీ ఇట్లా ఇక్కడైతే ప్యాన్ అయితే పెట్టేశాను ఓలిగకి. ఇంకా ఓలిగనైతే తట్టేసుకోవాలి. నాకు ఓలిగలు కూడా చాలా నీట్గా వస్తాయి. ఈరోజే కొంచెం అయితే ఎందుకు ఇలా అయిపోయింది అర్జెంట్లో. సో ఓలిగలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ఓలిగలు రెడీ అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ మన ప్రసాదాలన్నీ అయిపోయినట్లు. ఇప్పుడు మనకి పెరుగు వడ కావాలి కదా, పెరుగు వడ కావాలి అంటే గారెలు ఉంటాయి కదండి, అవి మంచి నీళ్ళు ఇలా తడిపేసి ఆ వాటర్ని పిండేసి అయితే పెరుగులోకి వేసేయాలి. అప్పుడే మనకి పెరుగు వడ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇక్కడ పెరుగులో అయితే వేసేసాను వడలు. ఇప్పుడు మనము పెరుగు వడకి అలాగే శనగలకి అలాగే పెరుగు అన్నంకి దద్దోజనంకి మనం తాలింపు పెట్టాలి కదండి. ఇంక ఈ మూడింటికి అయితే తాలింపు పెట్టుకోవాలి. ఇంకా అప్పుడు మనకు ప్రసాదాలన్నీ అయిపోయినట్లే. ఇంకొకటి ఏమంటే శనగల్లో కొంచెం పచ్చి కొబ్బరి తురిమేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూడింటికి తాలింపు పెడుతున్నా కాబట్టి నేను తాలింపు అయితే చాలా ఈజీగా పెట్టేసుకుంటా అండి, ఏం హడావిడి లేకుండా టేస్టీగా ఉంటాయి. ఇలా పెడితే కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, లాస్ట్లో కొత్తిమీర అయితే వేస్తాను. అంతే అండి. ఇంకా నా ప్రసాదాలన్నీ అయితే ఇలా అయితే చాలా ఈజీగా రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఏమేమి ప్రసాదాలు రెడీ అయిపోయినాయో చూసేద్దామా. శనగ గుగ్గిళ్ళు, గారెలు, బూరెలు, నిమ్మకాయ పులిహోర, బెల్లమన్నం, సేమియా పాయసం, దద్దోజనం, పెరుగువడ, ఒబ్బట్లు. అంతే అండి. చాలా ఈజీగా అయితే అయిపోయినాయి కదా అండి ప్రసాదాలు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నిజంగా 1 అవర్లో అయితే ప్రసాదాలన్నీ రెడీ అయిపోతాయని, ఇబ్బందే లేకుండా ఉంటుంది, చాలా హడావిడిగా కూడా ఉండదు. 9 రకాల ప్రసాదాలు చేసినట్టు ఉంటుంది. ఇంకా దీంతో పాటు మనకి ఇంకా మనము ఇంకా వీటితో పాటు పానకం, అలాగే వడపప్పు. కొన్ని లేస్తానే పెసరబ్యాళ్ళు నానబెట్టామనుకో ఇంకా అది వడపప్పు అవుతుంది. కొంచెం మన ఇంట్లో బియ్యం పిండి ఉంటే దాంట్లో కొంచెం బెల్లం కరగబెట్టేసి బియ్యం వేస్తే అది మనకి చలిబిడి అవుతుంది. సో ఇంకా ఆ 3 చేస్తే 12 ప్రసాదాలు అయిపోతాయి. ఎంత ఈజీగా అయిపోతాయి కదా అండి, హడావిడి లేకుండా. సో మీరు కూడా ఇలా అయితే ట్రై చేయండి. మీకు మరిన్ని ఇలాంటి వీడియోస్ కనుక కావాలంటే కంపల్సరీ లైక్ అయితే ఒకటి ఇవ్వండి, ఎందుకంటే నాకు కూడా కొంచెం బూస్టప్ లాగా ఉంటుంది. ఇంక ఇలా నా వంట కానీ మీకు ఇలా నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. Bye bye.